సూటిగా ఎదుర్కొనే ధైర్యం లేక pcc chief mahesh kumar goud దిగజారుడు రాజకీయాలు చేయడం సిగ్గుచేటు అని మాజీ మంత్రి BRS MLA Harish Rao విమర్శించారు. పీసీసీ అధ్యక్షుడి హోదాలో ఉండి mahesh kumar goud చిల్లర వ్యాఖ్యలు చేస్తున్నారని ఆయన వ్యాఖ్యలను ఖండిస్తున్నా అన్నారు. కాళేశ్వరంపై విచారణకు రమ్మని నోటీసులు రాగానే శామీర్పేటలోని ఓ ఫామ్ హౌస్లో BRS MLA Harish Rao, BJP MP Etela Rajender సీక్రెట్గా సమావేశం అయ్యారని, ఈ మంతనాలు ఎందుకని నిన్న mahesh kumar goud చేసిన వ్యాఖ్యలపై శనివారం harish rao ఎక్స్ వేదికగా కౌంటర్ ఇచ్చారు. విలువలకు తిలోదకాలు ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి బాటలోనే మీరు నడుస్తున్నారని పీసీసీ చీఫ్ను దుయ్యబట్టారు. బట్టకాల్చి మీద వేసినంత మాత్రాన అబద్ధాలు నిజం అయిపోవని, పెళ్లిళ్లోనూ చావుల్లోనూ కలిసిన సందర్భంలో తప్ప మీరు ఆరోపించినట్లు ఇతర పార్టీ నాయకులు గాని, మా పార్టీని వీడిన నాయకులు గాని ఎన్నడూ వ్యక్తిగతంగా కలిసిందే లేదన్నారు. నేనెప్పుడు విలువలతో కూడిన రాజకీయాలు చేస్తాను తప్ప మీలాగా చిల్లర రాజకీయాలు చేసి లబ్ధి పొందాలని చూడనన్నారు. ఇకనైనా ఇలాంటి ఆరోపణలు మానుకుని స్థాయికి తగ్గట్లు వ్యవహరిస్తూ ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారంటీలు, 420 హామీల అమలుపై దృష్టి పెట్టాలని మహేష్ కుమార్ గౌడ్కు సూచించారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.